హలో హలో జలగన్న, నేను చెవిరెడ్డిని.
ఏమయ్యా శివరెడ్డి, ఎందుకలా చెవి కోసిన మేకలు అరుస్తూ ఉండవు?
అరవడం కాదన్నా, ఇవి జైలు నుండి అరెస్ట్ అయిన మన సైకో బ్యాచ్ ఆర్తనాదాలు. రోజు నీ కోసం ఎదురు చూస్తూ పాటలు పాడుతున్నా ఉన్నా ఇక్కడ.
ఏందేంది పాటలా? నా కోసమా? ఏం పాటలయ్యో?
వస్తాడు మా జలగన్న ఈ రోజు, రానే వస్తాడు సైకోరెడ్డి ఈ రోజు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి ములాఖతు పేరుతో వస్తాడులే, వస్తాడు జైలు రెడ్డి ఈ రోజు అంటూ రోజు పాడుతున్నావన్నా.
నేను కూడా పాడుతా విను. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిదురపోకుమా.
జలగన్న, ఇది అన్యాయం, దారుణం. ఇన్నాళ్ళు నీ వెంట ఉండి కుక్కలా నువ్వు చెప్పిన పనుల్లా చేస్తే నువ్వు ఇలా హ్యాండ్ ఇస్తావా?
ఏయ్, ఎక్కువ మాట్లాడుకో. ఎవరి కోసం ఉన్నావు నా దగ్గర? మీ బాబు కొడుకులు నాకు ఇవ్వాల్సిన వాటా కూడా నొక్కేసి నాకు తెలియకుండా ఎంతో సంపాదించారు.
అది కాదన్నా, తప్పో ఒప్పో ఏదో అయిపోయింది. నువ్వు చేయమంటేనే కదా మేము చేసింది. ఈ స్కామ్కి మూల కారణం నువ్వేగా. ఒకసారి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి నన్ను మిథున్ రెడ్డిని కలిసిపో అన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్.
మీ దగ్గరకు వచ్చి మీ చేతులు పిసికితే అసలు కేడి వచ్చాడని నా చేతులకు బేడీలేస్తారు. నన్నే ఇరికిద్దామని ప్లాన్ వేశారా మీరంతా సన్నాసులారా?
అసలు మనిషివేనా? నిన్ను నమ్మిన వాళ్ళ కోసం నిలబడటం అంటే ఇదేనా? ఇదేనా నీ 2.0 రాజకీయం?
ఏ ఎక్కువ వాగితే జైల్లోకే కొట్లు పంపిస్తా, నా సంగతి తెలుసుగా.
పరామర్శ యాత్రల పేరుతో మన చెత్త సైకో బ్యాచ్ దగ్గరికి వెళ్ళి జైల్లో కలిసి బొచ్చు నిమిరొస్తున్నావు. ఈ రాజమండ్రికి వస్తేనే నిన్ను లోపలేస్తారా? మేమంటే ఎందుకన్నా అంత భేదం చూపిస్తున్నావు?
నాకు నచ్చిన వాళ్ళ దగ్గరికి పోతా, అది నా ఇష్టం. ఈ లిక్కర్ కేసుకి సంబంధించి మాత్రం నా జాగ్రత్తలో నేనుంటా. అసలు ఆ రాజమండ్రి సెంట్రల్ జైలు అంటేనే అస్సలు రాను. గతంలో నా సైకో లెక్కలు గుర్తొస్తాయి.
బాబుగారిని ఇక్కడే ఉంచారని నిన్ను కూడా ఇక్కడే వేస్తారని భయపడుతున్నావా?
అన్నీ నీకు చెప్పాలా నీకు చెప్పాలా అని అడుగుతా ఉన్నా. నేను స్వార్థపరుణ్ణి, నా గురించి మాత్రమే ఆలోచిస్తా. మీలాంటి ఎదవలను ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుతా. మీ టైం బాగోక దొరికినారు, అనుభవించండి. <laughs>
హలో జలగన్న, నీ పాపం పండింది. నిన్ను కూడా లోపలేసే రోజు దగ్గరకు వచ్చింది.
ఈ సైకోరెడ్డికి ఎలా తప్పించుకోవాలో, ఎవరిని వాడుకోవాలో, ఎవరిని బలి చేయాలో అన్నీ తెలుసు.
ఇదిగో, నువ్వు మన సన్నాసులను విడిపించకపోతే రేపు మన పార్టీలో ఎవడుంటాడు? మొత్తం నువ్వే నాశనం చేసుకుంటున్నావు పార్టీని.
ఈ శవాల రెడ్డికే సలహాలు ఇస్తా ఉండవా? ఏ శివరెడ్డి, ఎక్స్ట్రాలు చేస్తే చెవులు కోసి చేతిలో పెడతా. మీరంతా అనుభవించండి జైల్లో పడి, నేను బయటే కాలం గడిపేస్తా. <laughs>
పాపాత్ముడా, నీచుడా, నికృష్టుడా, నమ్మక ద్రోహి.
ఇదిగో ఇదిగో ఇదిగో, నువ్వు ఎన్నైనా తిట్టుకో, సొంత తల్లిని చెల్లిని గెంటేసి వాళ్ళతోనే తిట్టించుకున్నవాడిని. నీలాంటి వాళ్ళు నన్ను ఎన్ని తిట్టుకున్నా నాకు జుజుబే.
సొంత చెల్లితో రాఖీ కట్టించుకొని దౌర్భాగ్యపు అన్నవు నువ్వు. చిచి, నీలాంటి అన్న ఈ ప్రపంచంలో ఎవ్వడికి ఉండొద్దు.
ఏడిసినవులే, అలా ఉన్నందుకేగా వాటా గీటా అంటూ ఆ షమ్మి చంపుతా ఉంది నన్ను. అసలు ఈ చెల్లి తల్లి లేకపోతే ఈ ఆస్తుల గోల ఉండదుగా. నా మాట విని హాయిగా జైలు జీవితాన్ని ఎంజాయ్ చేయండి మీరంతా.
చేస్తాం చేస్తాం, మేమంతా ఆల్రెడీ అదే పనిలో ఉన్నాం. లిక్కర్ కేసుకి ప్రభుత్వంతో విచారణకు సహకరిస్తున్నాం. త్వరలో నీతో కలిసి చెప్పకూడదని ఎంజాయ్ చేయబోతున్నాం. నువ్వు రావడమే లేటు సైకోరెడ్డి. <laughs>
చిన్నైనా.